హాయ్, Telugu quiz ఛానల్కి స్వాగతం. ఈరోజు మీకు రామాయణంపై ఎంత అవగాహన ఉందో తెలుసుకుందాం. మొదటి ప్రశ్న, రామాయణంలో మొదటి కాండం పేరు ఏమిటి? సరైన సమాధానం బాలకాండం. రెండవ ప్రశ్న, శ్రీరామునికి విద్యాభ్యాసం నేర్పిన మహర్షి ఎవరు? సరైన సమాధానం విశ్వామిత్రుడు. మూడవ ప్రశ్న, తాటకిని సంహరించినవాడు ఎవరు? సరైన సమాధానం శ్రీరాముడు. నాలుగవ ప్రశ్న, సీత స్వయంవరంలో విరిచిన ధనస్సు పేరు ఏమిటి? సరైన సమాధానం పినాకం. ఐదవ ప్రశ్న, రాముడు వనవాసానికి బయలుదేరినప్పుడు అయోధ్యలో రాజ్యభారం ఎవరు వహించారు? సరైన సమాధానం భరతుడు. ఆరవ ప్రశ్న, రాముడు, సీత, లక్ష్మణులు వనవాసంలో మొదటి చేరిన ప్రాంతం ఏది? సరైన సమాధానం చిత్రకూటం. ఏడవ ప్రశ్న, రాముడు పితృవాక్యాన్ని గుర్తు చేసుకున్న నది ఏది? సరైన సమాధానం సరయూ నది. ఎనిమిదవ ప్రశ్న, కైకేయి తన వరాలను ఎవరి ప్రేరణతో కోరింది? సరైన సమాధానం మంధర. తొమ్మిదవ ప్రశ్న, శూర్పణఖ ముక్కును ఎవరు కోసారు? సరైన సమాధానం లక్ష్మణుడు. పదవ ప్రశ్న, సీత అపహరణ సమయంలో రావణుడు ఏ రూపంలో వచ్చాడు?
సరైన సమాధానం సన్యాసి. 11వ ప్రశ్న. జటాయువు ఏ వంశానికి చెందినవాడు? సరైన సమాధానం గరుడ వంశం. 12వ ప్రశ్న. కిష్కింధకు నిజమైన రాజుగా పట్టాభిషేకం పొందినవాడు ఎవరు? సరైన సమాధానం సుగ్రీవుడు. 13వ ప్రశ్న. వానరసేనలో పెద్ద వయస్కుడైన జ్ఞానవంతుడు ఎవరు? సరైన సమాధానం జాంబవంతుడు. 14వ ప్రశ్న. సముద్రంపై వంతెన నిర్మాణానికి ప్రధాన శిల్పి ఎవరు? సరైన సమాధానం నలుడు. 15వ ప్రశ్న. లంకలో సీతను ఉంచిన తోట పేరు ఏమిటి? సరైన సమాధానం అశోకవనం. 16వ ప్రశ్న. రావణుని తమ్ముడు ఎవరు? సరైన సమాధానం విభీషణుడు. 17వ ప్రశ్న. మేఘనాథుడి మరొక పేరు ఏమిటి? సరైన సమాధానం ఇంద్రజిత్. 18వ ప్రశ్న. కుంభకర్ణుడికి నిద్రలేపేందుకు ప్రయత్నించినవాడు ఎవరు? రావణుడు. 19వ ప్రశ్న. రామాయణంలో మొత్తం ఎన్ని కాండాలు ఉన్నాయి? సరైన సమాధానం 7. 20వ ప్రశ్న. శ్రీరాముడు పట్టాభిషేకం పొందిన నగరం ఏది?
సరైన సమాధానం అయోధ్య.